నమస్తే, నేను Sahasra. Welcome to our channel. ఒకవైపు వైసీపీ ప్రభుత్వం శవరాజకీయాలు చేస్తుంటే మరోవైపు టీడీపీ నాయకులంతా కూడా ప్రాణాలను కాపాడుతున్నారు. అవును, ఎన్నికల వేళ ప్రచారంలో బిజీగా ఉన్న ఒక ఎమ్మెల్యే అభ్యర్థి, దర్శి నియోజకవర్గానికి సంబంధించిన గొట్టిపాటి లక్ష్మమ్మ డాక్టర్, తను తను బిజీ స్కెడ్యూల్లో ఎమ్మెల్యేగా ప్రచారంలో భాగంగా ఉన్నా కూడా, సో ఒక ఆవిడకి చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా వెళ్ళి ఆపరేషన్ చేసి తల్లి బిడ్డలను కాపాడారు. మరి ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇవాళ పొలిటికల్ అనలిస్ట్ దుర్గా గారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
సో చూసారు కదండి, అంటే ఒక ఆడవాళ్ళగా ఇది ఒక మనం గర్వించదగ్గ విషయం అన్నమాట. సో ఆడవాళ్ళు దేనికి తగ్గట్టు కాదన్నట్టు అటు పొలిటికల్లోను అటు డ్యూటీలోను అన్నిట్లో కూడా ముందుంటున్నారు. పైగా ఇప్పుడు టీడీపీలో నాయకులు అందరూ కూడా ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం చూస్తుంటే శవాలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తుంటే వీళ్ళు మాత్రం బిడ్డల్ని కానీ ప్రాణాలను కాపాడడం కానీ చూస్తా ఉంటే ఎలా అనిపిస్తుంది మీకు?
మీరు చెప్పినట్టుగా ముందు అసలు శవ రాజకీయాలు అనేది వైసీపీకి ఆది నుంచి అలవాటు. ఇప్పుడు ఆయన శవం అంటే తండ్రి శవం అక్కడ ఉండగానే మనకి జగన్మోహన్ రెడ్డి గారి సంతకాలతో మొదలుపెట్టి తర్వాత ఒక్క ఛాన్స్ అంటూ ఆయన ఐదేళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అట్టేట ముంచాడు. పోనీ అక్కడితో అయిపోయిందా అంటే ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థని అంటే రద్దు చేయమని చెప్పలేదు కేంద్ర ఎన్నికల సంఘం, కొంచెం పక్క కొన్ని రోజులు వాళ్ళ విధుల నుంచి పక్కకు పెట్టండి అంటేనే అది తట్టుకోలేక, ఎందుకంటే వాళ్ళు మా కార్యకర్తలు, మాకు ఎలక్షన్లో వాళ్ళు పనిచేయాలి అని చెప్పి ఆ విధంగా ఈ పెద్దవాళ్ళందరినీ ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళని ఎండలో తీసుకొచ్చి వాళ్ళు ముప్పై మూడు మంది దాకా వాళ్ళ ప్రాణాలు తీసి అక్కడ శవరాజకీయాలు చేసింది. ఇది వాళ్ళ నైజం. మనం తెలుగుదేశం పార్టీ దాకా వస్తే తెలుగుదేశం పార్టీ విధానం ఏంటంటే మొదటి నుంచి కూడా మీరు చూసుకుంటే ఇప్పుడు మన నందమూరి తారక రామారావు గారి శ్రీమతి బసవతారకం గారు క్యాన్సర్ బారిన పడి చనిపోయారు. సో చలించిపోయిన కుటుంబ సభ్యులు బాలకృష్ణ గారు ముఖ్యంగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి సేవ చేస్తున్నారు. అక్కడ చాలా అంటే తక్కువ రేట్లకి వాళ్ళు సహాయం చేస్తారనమాట లేని వాళ్ళందరికీ కూడా. ప్లస్ అందరికీ కూడా ఆ హాస్పిటల్ చక్కటి సేవలు అందిస్తుంది. సో సేవా గుణం అనేది వాళ్ళ కుటుంబంలోనే ఉందంటే వాళ్ళకి పరంపరగా వస్తుంది. ఇంకో పక్క మనం తీసుకున్నామంటే నారా Chandrababu నాయుడు గారి శ్రీమతి నారా భువనేశ్వరి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టి తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి ఇక్కడ సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు దీనికి తగ్గట్టుగానే అంటే ఒక మనకి ఎప్పుడు కూడా తల్లిని బట్టి బిడ్డలు ఉంటారంటారు. అలాగా భువనేశ్వర్ గారిని వీళ్ళందరినీ చూశాక దాన్ని బట్టి ఇప్పుడు తెలుగుదేశంలో ఎవరైతే అభ్యర్థులుగా నిల్చుంటున్నారో మీరు చెప్పినట్టు గొట్టి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మమ్మ ఈవిడ దర్శిలో నిలుస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. అది అనుకోకుండా అక్కడెక్కడ దర్శి అబ్బాయిపాలెం గ్రామానికి చెందిన ఒక ఆవిడకి, దర్శి వెంకటరమణమ్మ అనే ఆవిడకి, ఆ గర్భవతి ఆవిడ, ఆవిడకి నొప్పులు రావడంతో అక్కడ ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోమ్ అని ఒకటి ఉంది. అప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, అక్కడ డాక్టర్ లేరు. డాక్టర్ గారు యాక్చువల్గా రాజకీయాల్లో బిజీగా ఉన్నారు కదా ఈవిడ గొట్టిపాటి లక్ష్మమ్మ గారు. సో వెంటనే సిబ్బంది ఫోన్ చేయడంతో ఆవిడ తన షెడ్యూల్ అంతా పక్కన పెట్టేసి నాకు ప్రాణం పోయడం ముఖ్యం అంటే ఇక్కడ రెండు చూసుకోవాలి మనం. ఒకటి యాజ్ ఏ మదర్ ఆవిడ ప్రాణం పోయాలి అనుకున్నారు, తర్వాత ఒక డాక్టర్గా ప్రాణం పోయాలనుకున్నారు, మూడోది ఒక మహిళగా నాకు రాజకీయాల కంటే కూడా నాకు ఒక బిడ్డ ప్రాణం పోయడం ముఖ్యం, రాజకీయాల తర్వాత చూసుకుంటాను, నా ప్రచారం తర్వాత చూసుకుంటాను అని ముందుకొచ్చి ఆవిడ చేయడం ఎంతైనా హర్షదాయకం అది.
సో ఇక్కడ రాజకీయాలలో వాళ్ళ అంటే అఫ్కోర్స్ తన వర్క్ అయినప్పటికీ కూడా రాజకీయాల కన్నా ముఖ్యంగా తన వృత్తిని, తన ధర్మాన్ని అయితే పాటించడం అయితే జరిగింది. ఆ విధంగా ఆవిడ ముందు తల్లి బిడ్డల్ని కాపాడి అందరికీ కూడా ఆదర్శంగా నిలిచింది డాక్టర్ లక్ష్మమ్మ గారికి మనం కూడా అభినందనలు తెలుపుకుందాం. Thank you.